Hi friends, welcome to my channel. Friends, మేమైతే స్కూల్ ట్రిప్కి వచ్చినాం, ఫీల్డ్ ట్రిప్కి. ఎక్కడికి వచ్చినాం రా లడ్డు?
షాక్ అయ్యారా? చూసారా? ఒకసారి చూపి అక్కడ లాస్ట్ పైకి కొద్దిగా. ఏ
Wonderla ఫ్రెండ్స్ ఇది.
Wonderla. నేను ఫస్ట్ టైం, ఇతను ఫస్ట్ టైం వచ్చాము.
నేను కూడా ఫస్ట్ టైం వచ్చినాను.
మా స్కూల్ తరఫున వచ్చాము.
ఇక మా అన్న వాళ్ళు అయితే ఇక చాయ్ తాగుతారు, ఇక మేము కూడా చాయ్ తాగుతాం. ఇంకా ఎంతసేపు ఉందిరా టైము?
టెన్కి ఓపెన్ అంట ఇవాళ సండే, ఫుల్ రష్ ఉంటుంది.
ఇంకా టెన్కి అంత లేట్ అవుతుంది కదా.
లేట్ అవుద్ది కానీ ఏం చేయలేము. ఇంకొకటి ఏంటంటే అన్నీ ఎక్కాలి, అన్నీ ఎక్కాలి.
అన్నీ ఎక్కువ. ఇక ఫ్రెండ్స్, ఇక పిల్లలు అయితే ఇక బస్సులో అయితే కూర్చురు, ఇంకా టైం ఉంది కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్తున్నాము.
వీడియో తీసుకోలే.
ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఈ జాయింట్ వీల్ అయితే ఎక్కుతాను చూడండి. ఏమో చూడండి ఫ్రెండ్స్, మొత్తం లైన్ కట్టిరు స్కూల్ పిల్లలు. ఎంట్రన్స్కి అయితే వచ్చేసినాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎంట్రీ లోపలికి అయితే పిల్లలంతా వెళ్తున్నారు. చూపిస్తా చూడండి, చూడండి ఇక లోపలికి అయితే ఎంట్రీ అవుతారు ఫ్రెండ్స్. లోపలికి అయితే ఎంట్రీ అయిపోయినాం. ఇక పిల్లలు అయితే ఇక లోపలికి వచ్చేస్తారు, మేమైతే లోపలికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మా లడ్డుగాడు ఏం చేస్తుండు, ఏం చేస్తున్నావు రే? జ్యూస్ తాగిపిస్తున్నావా? తాగుతున్నారా?
ఫ్రెండ్స్ ఫస్ట్ రైడ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఇది రైడ్ లడ్డు ఫస్ట్ రైడ్.
చాలు కరు.
అయిపోయింది రే ఫైటర్, ఫైటర్ కానీ పడుతుంది. నీకుందిరా రే, నీకుందిరా రే ఫైటర్.
అయిపోయిందిరా రే, పైన పెట్టుకో రే, తలకాయ పైన రే, స్ట్రేట్ చేయి రే.
అయిపోయిందిరా, అయిపోయిందిరా. అయ్యా పోయిందన్న, అన్న పోయింది.
ఫ్రెండ్స్ స్పేస్లోకి అయితే ఇప్పుడు నెక్స్ట్ స్పేస్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి స్పేస్ది. ఓ ఓ స్పేస్ స్పేస్లోకి అయితే వెళ్తున్నాం friends. Three D three D friends space అయితే వచ్చేసినాం. అయ్యా ఫ్రెండ్స్ భయం అయితే అవుతుంది.
Intergalactic transmission successful.
Avatar Avatar కల్కి ఓ ఓ
Nexus threshold detected.
ఓ Water ఓ
Minutes until simulation shutdown. I am not sure where our good friend is taking us, but we are running out of time.
ఓ ఓ ఓ
Exterior temperature levels hazardous.
జై బాలయ్య. ఫ్రెండ్స్ చూడండి ఇగో వాల్కాను.
Thank you for your assistance.
Welcome to Mars, everyone. Mission accomplished. You did it.
Friends super super super. Raja ఎట్లా ఉందిరా? బాగుందా? లోపల అరే నేను ఫ్రంట్ లో కూర్చున్నారా?
ఈ సినిమా చూసిన తర్వాత రివ్యూ ఏంటంటే అంత భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా?
ఫ్రంట్ ఉన్న వాళ్ళకి పడుతున్నారా?
ఏ
అన్నా ఎలా ఫీల్ అయ్యారు అన్నా? నేను ముందు
అరే మధ్యలో నొక్కాలా? అరే ఇక్కడ కుదురా, అరే ఇక్కడ కుదురా.
Hi sir, Yadav sir.
వెనకాల కూర్చుందా అన్న, మజా వస్తుందా? కుమార్ రారా. అరే మనం వచ్చినందుకు స్పీడ్ చేసిండు, మనం వచ్చినందుకు స్పీడ్ చేసిండు. ఏ కుమార్ అన్నా, కుమార్ గారి మాట అన్నా, కెమెరా అన్నా, అర్థమైందా అన్నా? మెల్లగా అయిపోయింది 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 అయిపోయింది. అన్నా అన్నా పెద్దోళ్ళు వచ్చినందుకు పాస్ చేసిండు అన్నాడు. అన్నా ఏదో వీడియోలో అన్నా అదన్నా మా రైడ్ అయిపోయింది అన్న. ఎట్లా అనిపించింది అన్న? అరే తీరా అన్న జల్దీ, మాతో అయితే లేదు ఇక్కడ. మళ్ళీ నెక్స్ట్ రైడ్కి పోతున్నాం, ఇంకో రైడ్ పోతాం అన్నా. అది తిరుగుదామా? తిరుగుదాం తిరుగుదాం. Roller coaster. Friends next మాదే రైడ్ ప్యాక్ అవుతుంది. భయం అవుతుంది ఇప్పటికే
భయం అవుతుందా రాజేష్? ఏం కాదు, థ్రిల్ ఎంజాయ్ చేద్దాం.
అన్నా, భయం అవుతుందన్నా, వెళ్ళిపోతావు.
గుడ్.
ఫ్రెండ్స్ నెక్స్ట్ మాదే. అరే లడ్డు మన ఇటు ఇటు ఇటు. ఏ లాస్ట్ వద్దురా.
మళ్ళీ అటే అని జాగ్రత్త నువ్వు.
మధ్యలో మధ్యలో అంటే
అరే వాటర్ బాగుందిరా, ధనం ఇస్తా. అల్లేసిండు చూడు. కమాండ్ వెంకన్న.
ఫ్రెండ్స్ రోలర్ కోస్టర్ అయితే ఎక్కినాం, చాలా ప్యాక్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఫోర్ డిఎక్సా?
Your seatbelt. Let's go.
ఏది ఎటుపోయింది? ఎటుపోయింది? కిందికి పోయిందా?
Don't worry.
అరే ఎటు పోతున్నావు? ఒక దగ్గర ఉండు.
We're about to dive.
అరే అరే మళ్ళీ కిందికి పోతుంది ఎట్లా? ఏ ఏ ఏ బయటికి రా, ఏ బయటికి రా.
How clear the water is.
ఎటు పోయింది అది? అటు ఇటు పోతుంది.
The fish sure is so splendid.
Let's see it closer.
What is it turning faster and faster?
How about that? The visual is like tornado.
hello ఎలా ఉందిరా?
Isn't it thrilling? The guiding aircraft is about to make a return voyage.
వినయ్ సార్ హాయ్ చెప్పండి.
We need to escort it by ourselves.
అన్నా
How leisurely these fishes are.
Kumar
Is the turtle passing us like a
పట్రా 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 లడ్డు. అరే ఎటు పోయిందిరా? అరే ఓ ఎటు? అరే పైన ఉందిరా లడ్డు. అరే అరే, అరే, అరే. కొట్టిందిరా.
Is this blue whale trying to tell us something?
ఓ కొడుకా. ఓ, ఏ, ఏ, ఏ. ఓయ్! రే లడ్డు పట్రా,
Sit tight, speed it up.
The sharks are coming!
మళ్ళీ వచ్చిందిరా లడ్డు.
It's a huge...
Laddu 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 తీసుకో. ఏం పట్టుకుంది?
Now, let's get away.
Oh no, it's trying to trap us!
అరే అరే మనని పడుతుండ్రు. అరే
The transport nebula is right behind us. Let's go!
Friends, పెద్ద జాయింట్ వీల్ ఎక్కనికి అందరం పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, పెద్ద జాయింట్ వీల్
వచ్చేసింది పెద్ద జాయింట్ వీల్. ఓ ఇక ఫ్రెండ్స్ చూడండి వ్యూ, ఇదే లాస్ట్ పెద్ద జాయింట్ వీల్. ఓ నాయనా, ఓ నాయను ఫ్రెండ్స్, దీని మీద ఉంది జాయింట్ వీల్. ఇప్పుడు మనం ఎన్నో ఫ్లోర్ మీద? నా లెవెల్ ఫ్లోరా? ఈ లెవెల్త్ ఫ్లోర్, ఇంకా లెవెల్త్ ఫ్లోర్ మీచాలి, ఇంకా పైన జాయింట్ వీల్. ఫ్రెండ్స్, ఆఖరికి పెద్ద జాయింట్ వీల్ ఎక్కుతున్నాం. పెద్ద giant wheel,
Sudarshan Narasimha
giant wheel giant wheel గా పెద్ద జాయింట్ వీల్. అన్న అందరం ఒక దాంట్లో పట్టమా? అరే బరువు అటు ఇటు అవుతుందా అన్న? అన్న ఫ్రెండ్స్, మా జాయింట్ వీల్ స్టార్ట్ అయిపోయింది. నాయనా ఫ్రెండ్స్, ఇగో కిందికైతే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎంత హైట్లో ఉన్నాం జాయింట్ వీల్. ఫ్రెండ్స్ చూడండి, ఇగో మాకైతే ఊపకరా ఊగుతుంది.
ఏ కూర్చోరా. ఏ అట్లా ఉన్నది మొత్తం.
బయటికి వచ్చేది ఇట్లా వేసుకోవాలి ఇక. ఫ్రెండ్స్, నెక్స్ట్ రైడ్ అయితే ఎక్కేసినాం, వాటర్ రైడ్. ఓ నాయనా, ఇది కూడా పెద్ద వాటర్ పడుతుంది. ఓ నానిపోయినా ఫ్రెండ్స్, మొత్తం అయితే నానిపోయినా. అన్నా నర్సింగానా నర్సింగానా ఏమైందన్నా, నవ్వొస్తుందా? లడ్డు ఏమైందిరా?
టైం స్టార్ట్ కాలేదు ఇంకా.
లడ్డు ఎట్లా అనిపిస్తుంది? లడ్డు బాగానే ఉందా? గులగుల పెడుతుందా? ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయటికి వచ్చిన Wonderla నుంచి. ఇంకా పిల్లలు రానికి వన్ అవర్ టైం పడుతుంది. బస్సుల కాడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా అలసిపోయినాం. Okay friends, bye.